నటుడు మానస్ నాగులపల్లి చైల్డ్ ఆర్టిస్ట్గా తన కెరియర్ని స్టార్ట్ చేశాడు. మూవీస్ అలానే సీరియల్స్ అంటే ఇంట్రెస్ట్ ఉండటంతో అప్పటి నుంచి కూడా యాక్టింగ్ని కొనసాగిస్తున్నారు. మానస్కి బిగ్ బాస్ అనే రియాలిటీ షో మంచి క్రేజ్ సంపాదించి పెట్టింది. ప్రస్తుతం స్టార్ మాలో ప్రసారం అవుతున్న బ్రహ్మముడి అనే సీరియల్తో అందరినీ అలరిస్తున్నారు. ఇలా ఒక సీరియల్తోనే కాకుండా పలు టీవీ షోస్ అలానే కవర్ సాంగ్స్తో కూడా అందరినీ ఆకట్టుకుంటున్నాడు మానస్ నాగులపల్లి. అయితే కెరియర్లో ఇప్పుడు కాస్త బిజీగా ఉన్నాడు మానస్. ఇలాంటి టైంలోనే తన ఫ్యాన్స్ అందరితో ఒక గుడ్ న్యూస్ షేర్ చేసుకున్నాడు మానస్. అదేంటి అంటే మానస్కి రెండు వేల ఇరవై మూడు నవంబర్లో మ్యారేజ్ అయిన సంగతి తెలిసిన విషయమే. చెన్నైకి చెందిన శ్రీజ అనే అమ్మాయితో మానస్ వివాహం చాలా గ్రాండ్గా జరిగింది. అయితే ఈ దంపతులిద్దరూ త్వరలోనే పేరెంట్స్గా ప్రమోట్ అవ్వబోతున్నారట. ఈ విషయాన్ని మానస్ అమ్మగారు పద్మిని గారు తన సోషల్ మీడియా ద్వారా షేర్ చేసుకున్నారు. ఈ న్యూస్ బయటికి రావడంతో వీరి ఫ్యాన్స్ అంతా ఫుల్ ఖుషి అవుతూ కంగ్రాచులేషన్స్ తెలియజేస్తున్నారు. రీసెంట్ టైమ్స్లో సెలబ్రిటీస్ అందరూ లేట్గా పిల్లల్ని కంటున్నారు. కానీ ఈ దంపతులు మాత్రం మంచి డెసిషన్ తీసుకున్నారు అంటూ కామెంట్స్ పెడుతున్నారు.